సో రెండోది అన్ని కూర్చుని పెట్టేది బట్టలు మార్పులు కానీ నూలు వస్త్రాలు వేసుకోవడం, బాగా చలి ఎక్కువ అంటే వాటర్ తాపడం చేస్తుండాలి, దీనివల్ల చదువుతుంది. ఇప్పుడు మనం ఔషధాలు అంటే ఒకవేళ గుర్తించాం ఇది విష జ్వరమే అని గుర్తించాం, అలాంటప్పుడు ఇందాక అనుకున్న వమన విరేచన ఫస్ట్ చేయాల్సింది. వాడు ఫస్ట్ చూడగానే తెలిసిపోతుంది జ్వరం వచ్చినట్టు నార్మల్గా ఉంటాడు, కానీ అదే విష జ్వరం వచ్చింది అనుకోండి వీక్ అయి పడుకుంటాడు, మాట్లాడితే పడుకోవడం చూస్తాడు, అట్లా ఉండడు, నిలబడడానికి కష్టంగా ఉండదు, శరీరం శక్తి లేదు, మొత్తం.
కానీ ఒక్కొక్క జ్వరం ఒక్కొక్క విష జ్వరం ఒక్కొక్క లక్షణాలు కలిగి ఉంటుంది
అది ఉన్నాయండి, ప్రతి దానికి ఉన్నది. అది టైఫాయిడ్.
కానీ ఇవాళ రేపు అన్ని చూసుకుంటే కనుక జ్వరాలన్నీ ఇంచుమించు ఒకలాగానే ఉంటున్నాయి. అయితే మోకాళ్ళ నొప్పులు రావడం, అంటే జాయింట్స్ ఎక్కడెక్కడ పెయిన్ గా ఉంటే అన్ని చోట్ల పెయిన్ గా రావడం, నీరసం రావడం, ఒక్కొక్కసారి చెమటలు పట్టడం, లేదా ఉన్నట్టుండి యాక్టివ్నెస్ అంతా పోయి డల్ అయిపోవడం, ఇట్లాంటివన్నీ చూస్తుంటే కొంతమంది కళ్ళ నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి,
బాగా వేడి అయిపోతుంది, డ్రైనెస్ అయిపోతుంది బాగా. సో ఇలాంటప్పుడు ప్రతి ఒక్కదానికి మీరు అడిగిన ప్రతి ఒక్కదానికి మా దగ్గర ఒక్కొక్క దానికి ఒక టెస్ట్ ఒక్కొక్క టెస్ట్ రక్త పరీక్ష చేస్తుంటాం. సో రెండోది యూరిన్ టెస్ట్ చేస్తుంటాం, మలం టెస్ట్ చేస్తుంటాం, స్వెట్, చర్మం, వాడి మాట అన్నీ చెక్ చేసిన తర్వాతే అది ఏ కేటగిరీ కింద మార్చుకుంటూ చేసుకుంటాం. సో వాడు ఈ వారంలో ఎక్కడెక్కడ తిరిగాడు, సో అవి ఎలా ఉంటున్నాయి, వాటర్ ఏమైనా తాగారా, ఇవన్నీ ప్రశ్నలకి ఎప్పుడైతే మనిషి ప్రాపర్గా సమాధానం చెప్తున్నప్పుడు అది ఏదైతే ఉందో అది చేస్తాం. దానికి ఏ దేనికైనా ఫస్ట్ చేసేది క్లెన్సింగ్. సో క్లెన్సింగ్ చేస్తాం. జనరల్ జ్వరాలు ఏంటంటే ఆటోమేటిక్గా ఇవన్నీ క్లీనింగ్ చేసుకుంటే ముక్కులో నెయ్యి రాసుకున్నా తగ్గిపోతుంటుంది. వాటర్ రేట్ అయిన వాటర్ ఉండే పదార్థాలు ఎక్కువ ఇచ్చిన, ఇప్పుడు ఉసిరికాయ నోట్లో పెట్టండి, లాలాజలం బాగా ఊరుతూ ఉంటుంది. సో అలాంటి కషాయాలు కొన్ని ఉంటాయి, అవన్నీ ఇస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఆ జ్వరాలు నార్మల్ జ్వరాలు తగ్గిపోతాయి. కానీ విష జ్వరాలు అన్నప్పుడు మనం డీటాక్స్ ఎక్కువ చేస్తుండాలి. లోపల అనేది ఏంటంటే తీపి పదార్థాలు, ఆ వైరస్ పెరగకుండా ఉండడానికి ఈ ఎప్పుడైతే దశపర్ణి కషాయాలు కానీ, లేకపోతే శతమూలిక లేహ్యాలు కానీ, లేకపోతే సప్తపర్ణి కానీ, ఇవన్నీ ఏవైతే పెట్టుకున్నాం అనుకోండి, ఆకుల తలకు రసాలు, కొన్ని వేర్ల తలకు రసాలు ఆటోమేటిక్గా లోపల నుంచి బాగా ఫ్రీ అయిపోతుంది. చిన్నగా చెప్తాను, ఇప్పుడు ఏదైతే ఉందో వావిలాకు ఉంది, వావిలాకు ఏంటంటే ఆ వావిలాకు వేర్లతో ఏంటంటే కషాయం చేస్తుంటాం. జాయింట్ పెయిన్స్ ఇమీడియట్గా తగ్గుతుంది, ఏ పెయిన్ ఎవరికైనా లోపల ఉండే ప్రాబ్లమ్స్ జ్వరం వల్ల వచ్చే నొప్పులకి దానివల్ల తగ్గుతుంది. త్రిఫలా చూర్ణం చిన్న విషయం కాదు, త్రిఫలా చూర్ణాన్ని ఒక పాలు పెంచుతుంటాం, కరక్కాయను ఎక్కువ పెంచుతాం, రైట్, లేకపోతే ఉసిరికాయని తక్కువ ఉసిరికాయని పెంచడం కానీ ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఇప్పుడు ఉండే ప్రాబ్లమ్కి ఈ విష జ్వరాలకి ఇమీడియట్గా వాడికి చేంజెస్ వస్తుంటాయి. అది దేనివల్ల వచ్చిందో కనుక్కొని ఉంటున్నప్పుడు వాడు చెప్తా ఉంటాడు, ఉదయం వస్తుంది సాయంత్రం రావట్లేదు, టైఫాయిడ్. సో ఎవ్రీ టైం నడుస్తూ ఉంది, సో ఇది మలేరియా. సో ఎన్ని రోజుల నుంచి ఉంది బాడీ, ఒక పది రోజుల నుంచి ఉంది, ఆటోమేటిక్గా ఇది టైఫాయిడ్. సో ఇలాంటి కలరా కొన్ని వచ్చినాయి. సో ఇప్పుడు వరకు అంటే మీరు అన్ని దానికి ప్రతి ఒక్క దానికి నేచురల్గా ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తించడం చాలా ఇంపార్టెంట్. అది కొంచెం కష్టమైన పనే.
కానీ మనిషి ఇవ్వట్లేదు టైం. ఆ టైం నాకు చేయండి, న్యాచురల్గా తగ్గించండి అని ఇవ్వట్లే. అది రాకుండా ఉండడానికి కోసం ఇవన్నీ చెప్తున్నాం. వచ్చిన తర్వాత అందరూ అక్కడికే పరిగెడుతున్నాం. సో రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇంటిలోనే తగ్గించుకోవాలంటే ఇలాంటివన్నీ ఎట్టి పరిస్థితుల్లో చేయాల్సిందే. మేము ఒకసారి అర్థం చేసుకుని నల్ల గోమూత్రం ఇచ్చిన పాతది, లేకపోతే పాత నెయ్యి ఎప్పుడైతే బాడీలోకి రాస్తున్నా ఆటోమేటిక్గా బాడీ లోపల నుంచి ఒక వాంతి రూపంలో బాగా వచ్చేసి తగ్గిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపల నుంచి వేస్ట్ అంతా బయటికి పడాలి కదండి. సో టైఫాయిడ్ వచ్చేసింది, టైఫాయిడ్ వచ్చిందంటే అంటే లోపల వైరస్ ఎక్కువ నడుస్తుంది, అది లంగ్స్లో ఉండొచ్చు, పొట్ మోస్ట్లీ పొట్టలో ఇంటెస్టైన్లోనే ఉంటుంది. సో దాన్ని తీసేసాం అనుకోండి సెట్ అయిపోతుంది. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి జ్వరం ఉంది, అప్పుడు ఏం చేయాలి? గోమూత్రం వేసేసి నెయ్యి వేసేసి మంచి రూ నూర్ది నోట్లో పంపిస్తాం, తమలపాకు పెట్టి. ఆటోమేటిక్గా ఏమవుతుంది, లోపల నుంచి అంతా బయటికి మళ్ళీ వాంతి తట్టు రూపంలో బయటకు వచ్చేస్తుంటుంది. ఆ లోపల ఫ్లమ్ ఏదైతే ఉందో కఫం అవంతా బయటకు వచ్చిన తర్వాత జ్వరం పోతుంది. సో ఇలాంటి కొన్ని చేయొచ్చు.